నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో సుమారు 10 లక్షల రూపాయల సరుకుకు అగ్నికి ఆహుతైందని షాప్ యజమాని తెలిపారు. వివరాల్లోకి వెళితే పట్టణంలోని గిరిజా హాల్ సమీపంలో ఉన్న ఓ ఫ్యాన్సీ షాపులో ఉదయాన్నే పొగలు రావడాన్ని అక్కడ ఉండే ప్రజలు గమనించారు. వెంటనే షాప్ యజమాని అయిన అనిల్కు సమాచారం అందించడంతో అతను హుటాహుటిన ఫ్యాన్సీ షాప్ వద్దకు చేరుకున్నాడు. తలుపులు తెరిచి చూసేసరికి షార్ట్ సర్క్యూట్ కావడంతో ప్లాస్టిక్ సామాన్లు, పలు ఫ్యాన్సీ ఐటమ్స్ పూర్తిగా అగ్నికి ఆహుతయ్యాయి. దీంతో సుమారు 10 లక్షల రూపాయలు విలువ చేసే వస్తువులు కాలిపోయినట్లు బాధితుడు అనిల్ వాపోయాడు. ప్రభుత్వం స్పందించి సహాయం చేయాలని వారు కోరారు.
ఇది కూడా మెల్ట్ అయిపోయింది.
ఇది తెగింది, ఇది తెగింది.
ప్లాస్టిక్ కూడా మెల్ట్ అయిపోయింది.
పెట్టి ఇన్సూరెన్స్ తీసుకునే
టైం మనం ఏం చేస్తాం? పర్సనల్ ఒకటే పెట్టాము.
ఇంత పెద్ద షాప్ మీద దగ్ధం చేసినందుకు
టైం మనం ఏం చేస్తాం? పర్సనల్ ఒకటే పెట్టాము.
నేను పట్టుకుంటాను, నేను పట్టుకుంటాను. మీరు చెప్పండి. నమస్కారం అండి, నా పేరు అనిల్ రెడ్డి. భవ్యశ్రీ షాపింగ్ మాల్ అని మమతా హాస్పిటల్ దగ్గర 10 రూపాయల షాప్ పెట్టుకున్నాను. 10 ఏళ్ళుగా ఉన్నానండి.
రోజులాగే రాత్రి కూడా షాప్ మూసుకొని వెళ్ళాము. కానీ ఉదయాన్నే నేను ఇంకా షాప్ కూడా రాలేదు. పక్కన వాళ్ళు ఫోన్ చేశారు, నాన్న ఏదో మంటల పొగ వస్తుంది ఒకసారి రా అని. వచ్చి చూసేసరికి మొత్తం లోపలంతా కాలిపోయిందండి, ఇదంతా షార్ట్ సర్క్యూట్ అయిపోయింది అన్నారు. తర్వాత కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చి చూసి షార్ట్ సర్క్యూట్ అయింది, లోపలంతా కాలిపోయింది అన్నది. మొత్తం ఒక 70% స్టాక్ మొత్తం లోపల గోడౌన్ మొత్తం కాలిపోయిందండి. ఈ ముందు పక్క మాత్రం అవి ట్రిప్ అయిపోయాయంట, అందువల్ల ముందు పక్క కాలేదన్నారు. లోపల మాత్రం బాగా కాలిపోయి మొత్తం లాస్ అయిపోయిందండి.
సుమారు ఎంత విలువ?
10-11 లక్షల పైన ఉందండి షాప్. షాప్ మొత్తం కలిపి చాలా ఎక్కువ స్టాకే పెట్టుంటాం. నాకు హోల్సేల్ కానీ ఎక్కువ రన్నింగ్ ఉంటుంది రీటైల్ కన్నా. కానీ మొత్తం కూడా కాలిపోయి అట్టపెట్టెలు అన్నీ కూడా కాలిపోయాయి. మీరు చూస్తున్నారు కదా, అట్లే ఉంది మా పరిస్థితి. మాకు ఏదైనా కుదిరితే సాయం చేయండి గవర్నమెంట్ ఆఫీస్తున్నాను.